హాయ్ అండి, నేను మీ naveena ని. Welcome to another mini vlog. అందరికీ ముందుగా bhogi శుభాకాంక్షలు. సో ఈ రోజు అయితే పెద్దలకి పెట్టుకుంటారు కదా, ఈ రోజు అయితే నేను నాన్ వెజ్ ఏం పెట్టట్లేదండి. ఇక కనుమ రోజు పెట్టొచ్చు అని చెప్పేసి ఇక గారెలు, పులిహోర, ఇక పొంగల్ అయితే పెట్టేస్తున్నాను. సో చాలా సింపుల్గానే పెడుతున్నాను. ఇక చక్రాలు, అరిసెలు, ఇక చెక్కలు పెట్టాను అనమాట. అదేవిధంగా వాళ్ళకి బట్టలు కూడా పెట్టుకుంటారు కదా, సో వాళ్ళ దగ్గర బట్టలు కూడా పెట్టాను. తాతయ్యకి వచ్చేసి పంచ, టవలు తెప్పించాను. ఇక అమ్మమ్మకి వచ్చేసి నేత చీర ఉంటే అదైతే తెప్పించానండి. సో అవైతే పెట్టేశాను. ఇక్కడైతే దేవుడి గుడి దగ్గర పెట్టడానికి దీపారాధన కుందులు, అదే అమ్మమ్మ తాతయ్య దగ్గర వెలిగించడానికి ఇంకా మిగతావన్నీ కూడాను ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నాను. ఏదైనా ఫెస్టివల్ వచ్చినా పనులున్నా భలే హడావుడిగా ఉండిద్దండి. శాంతం వీడియో తీసుకోవడానికి కూడా నాకు అసలు కవదనమాట. ఇందాక నా మీద వేసుకున్న క్లాత్ అది మీరు టవల్ అనుకోమాకండి, నేను అది పూజ కోసం మాత్రమే ఉపయోగిస్తూ ఉంటాను. సో ఆ టవల్స్ అనమాట. మళ్ళీ టవల్ అనుకొని ఏంటి అంత బ్లాక్గా ఉందని కామెంట్ చేయొద్దు. ఇక్కడైతే బెల్లం తరిగేసి ఇక పొంగల్లో అయితే వేసేసాను. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.